మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌరడ గ్రామ పంచాయతీ పరిధి వెంకటాద్రి టౌన్షిప్ ఫేజ్ 1 లో గత 11 రోజులుగా పూజలు అందుకుంటున్న వినాయకుడి మండపం దగ్గర ఈరోజు వినాయకుని శోభయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. కాలనీ అధ్యక్షుడు వినోద్ కుమార్ ఆధ్వర్యంలో ఈరోజు లడ్డు వేలం పాట జరిగింది. గణేష్ చాట్ బండార్ 72,500 రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ లడ్డు కొన్నందుకు నాకెంతో ఆనందంగా ఉందని, నాకు ఎంతో కలిసొచ్చిందని, నాకు అదృష్టం ఉందని పేర్కొన్నారు. కాలనీ అధ్యక్షుడు వినోద్ మరియు భైరు రాముల్ గౌడ్ చేతుల మీదుగా లడ్డు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ సర్పంచ్ రాముల్ గౌడ్, రమాదేవి, మాజీ sarpanch Laxman Goud, Venkatadri first phase owners association సభ్యులు, చుట్టుప్రక్కల కాలనీ వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం నిమజ్జనానికి వినాయకుడు బయలుదేరారు.
శంభయ్య గారి పాట 68,000. శంభయ్య గారి పాట 68,000 ఒకటోసారి. శంభయ్య గారి పాట 68,000 ఒకటోసారి. 68,000, 68,000 శంభయ్య గారి పాట. 69,000 గణేష్ పాట. 69,000, 69,000 గణేష్ పాట. 69,000, 69,000 గణేష్ గారి పాట. మన చౌరడ గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ అయినటువంటి గౌరవ రామగారు రమాదేవి గారికి కమిటీ తరపు నుంచి వారికి ఇచ్చేసి ఆ ప్రసాదాన్ని కమిటీ సభ్యులందరూ కూడా తీసుకోవడం జరుగుతుంది. జై బోలో గణేష్ మహారాజ్ కి, బోలో విఘ్నేశ్వర భగవాన్, విఘ్నేశ్వర భగవానికి.
కాలనీ కమిటీ తరఫు నుంచి బయలు రాములు గారికి, రమణరావు గారికి, అదేవిధంగా వారి యొక్క కుమారుడు వినోద్ గారికి కాలనీ కమిటీ తరఫు నుంచి వెంకటాద్రి కాలనీ ఫేస్ 1 కాలనీ తరఫు నుంచి లడ్డూ ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. ఆ లడ్డూ ప్రసాదాన్ని వారి కుటుంబ సభ్యులు అదేవిధంగా కమిటీ సభ్యులకు పంపించడం జరుగుతుంది. తర్వాత కార్యక్రమంలో భాగంగా గణేష్ మహారాజుకి సుఖ సంతోషాలతో, ధనకనక వస్తువాహనాలతో అందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాము. అందరూ కూడా మంచిగా ఈ నవరాత్రోత్సవాలు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి.
ఉన్నా కూడా ఉన్న కార్యక్రమంలో అన్న మాకు అడవులుగా సహకరించి నేనంటూ ఉన్నాను అంటూ మీకు ఎడవెలుపులా మా అసోసియేషన్ కానీ దేని కానీ ఆయన నడిపించుకుంటూ వస్తూ గత 20 సంవత్సరాల నుంచి ఆయన అండదండలతోటే మా కాలనీలో కూడా అందరం కూడా భాగంగా మేము ఈ యొక్క దేవతలను చేస్తున్నాము. వినాయకుని చవితి కానీ అన్ని కల్చరల్ రామాయణం కానీ రామవారి శ్రీరామనామం కానీ మళ్ళీ అలాగే దుర్గామాత కానీ జనవాదం కానీ అన్ని కూడా ఆయన ఆధ్వర్యంలోనే జరుగుతున్నది. ఆయన ఆయు ఆరోగ్యాలతోటి ఆ భగవంతుని కోరుకుంటూ ఎడవెలుపుగా సంతోషంగా ఉండాలని మా యొక్క అసోసియేషన్ తరఫు నుంచి వారికి కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ మా తోటి మిత్రులు, మా అసోసియేషన్ అందరికీ కూడా ఈ యొక్క ప్రోగ్రాన్ని సక్సెస్ చేసినందుకు, వారు నాకు అండదండలు ఉన్నందుకు, ఈ యొక్క నేనంటూ ఉన్నానంటూ నన్ను ముందుకు పెట్టి వాళ్ళందరూ కూడా నాకు ముందుకు నడిపించి కూడా, అదేవిధంగా మాకు ఖలీల్ గారిని, జనరల్ సెక్రటరీ కానీ, మా వైస్ ప్రెసిడెంట్ గారు కానీ, వాళ్ళు కూడా కమిటీ మెంబర్స్, ఆర్గనైజింగ్ సెంటర్ అడ్వైజర్లు కానీ అందరూ కూడా నాకు ఎడవెలుపుగా ముందుంటే నా యొక్క సహకారంతో, వాళ్ళ సహకారంతో నేను ముందుకెళ్ళాను. అదేవిధంగా వాళ్ళకందరికీ కూడా, కమిటీ వాళ్ళకందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మనం ఎలాగనే అన్న కారణంగా అండదండలతో ఉంటూ ఉంటే మన కాలనీ ఎంతో బాగుపడుతుందని మా కమిటీ సభ్యులకు కూడా నేను చెప్తుంటాను. అదేవిధంగా ఈ సందర్భంలో కూడా నేను చెప్పడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా నాకు సహకరించినందుకు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
కాలనీలో మరి 11 రోజుల నుండి పూజా కార్యక్రమం జరిగింది మన గణపతి మహారాజుకి. అదేవిధంగా మన వెంకటా టౌన్షిప్ ఓనర్ అసోసియేషన్ అందరికీ, మహిళా తల్లులకి, ముఖ్యంగా యువకులకు అందరికీ పేరు పేరున మరి ధన్యవాదాలు చెప్తూ, మరి ఈ రోజు గణేశుడు మన వెంకటాద్రి కాలనీ నుండి మరి ఇంటింటికి బయలుదేరుతారు. మరి అందరూ భక్తులు మరి మీ యొక్క ఆరతితోని మరి కొబ్బరికాయ ఆరతితో అందరూ దేవుని దగ్గరకు వచ్చి ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుతూ, మరి ఇదే విధంగా మరి మన కమిటీ సభ్యులు ప్రతి సంవత్సరం మరి ఇదే విధంగా అందరూ కలిసిమెలిసి ఎప్పుడూ పెద్ద ఎత్తున చేయాలని, ఐకమత్యంతో చేయాలని కోరుతూ మరి అవకాశం ఇచ్చిన పెద్దలకు, చిన్నలకు, అందరికీ, మహిళా సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క గణేషుని ఇప్పుడు ఊరేగింపుగా వస్తున్నారని కోరుతున్నాను.
నేను ఐదోసారి లడ్డు కొన్నాను ఇక్కడ వెంకటాద్రి టౌన్షిప్ ఫేజ్ 1లో గణేష్ చాట్ బండార్. నాకు మంచిగా జరిగింది, అంతా దయంతో మంచిగా జరిగింది కాబట్టి ఇంకొకసారి కొనాలని ఆశీర్వాదం కోరుకుంటున్నాను. నాకు మంచిగా దొరికింది. 72,500లో కొన్నా ఈసారి. పోయినసారి 92లో కొన్నా. పోయినసారి నాకు దక్కలే, ఈసారి నాకు దక్కి వచ్చింది. అనవసరంగా వచ్చింది, నాకు నా అదృష్టంగా వచ్చింది. ఇంకొకసారి కూడా తీసుకోవాలని కోరిక ఉంది.
అంటే ఈ లడ్డు కొనాలని ఎలా అనిపిస్తుంది?
లడ్డు కొనాలని నాకు మంచిగా కనిపిస్తుంది, నాకు మంచిగా కనిపిస్తుంది. ఇంకొకసారి కొనాలని, ఒక్కసారి కాదు ప్రతిసారి కొనాలని నాకు కోరిక ఉంది. నాకు మంచిగా జరుగుతుంది.
ఓకే, ఈ లడ్డుని ఏం చేస్తారు మీరు?
లడ్డు నేను ఒకసారి కొన్నా. నేను ఇక్కడ అక్కడ మా దోస్తులకి ఫ్రెండ్కి కొంచెము దేవుని దగ్గర పెట్టి ఇచ్చేస్తా, కొంచెం కొంచెం ప్రసాదం ఇచ్చేస్తా వాళ్ళకి.
అంటే ప్రతి ఇంటికి పంచుతారు మీరు?
ప్రతి ఇంటికి పంచేస్తాను నేను లడ్డు. నేనేం తీసుకోను, ప్రతి ఇంటికి మా కాలనీ వెంకటాద్రి టౌన్షిప్లో నేను పంచేస్తాను అంతా.
అంటే మీ ఫ్రెండ్స్కి కానీ మీ
వెంకటాద్రి టౌన్షిప్ మొత్తంకే నేను ప్రతి ఒక్క ఇల్లుకి నేను పంచేస్తాను. నా ఫ్రెండ్స్కి ఎంత ఉన్నారో అంతకి పంచేస్తాను. నేను లడ్డు కొన్నా అంటే నేనేం గొప్పతనం కాదు. నేను ఒకటే కోరిక నాది, లడ్డు ఇడవద్దు. మాకు గణేష్ నా పేరు గణేష్ కాబట్టి గణేష్ లడ్డు నేను ఎంత కానీ నేను కొనుక్కోవాలని కోరుకుంటున్నాను.